ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఏమండి ఐదో వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది చూడండి దేవుని పరిశుద్ధ గ్రంథంలో, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భములో నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను ప్రతిష్ఠించి తిని అన్న మాటలు కనబడతాయి. పిల్లరా, దేవుని ప్రణాళిక అన్నది ఏమండి, ఏదో నాలుగు పూట్ల సేవలో ఉన్నామనో, లేకపోతే బాగా పరిచర్య చేస్తున్నామనో, లేకపోతే బాగా పాటలు పాడి ప్రభువుని మనసారా ఆరాధిస్తున్నామనో మన మీదకి రాదు కదా. మీరు గమనించండి, అసలు రూపం రూపింపబడక మునిపే ఏమండి క్రీస్తులో ఆదాములోనే నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని అన్న విషయాన్ని చాలా చక్కగా ఈ వచనంలో మనకు కనబడుతుంది. ఏమని అంటే, యిర్మీయాకు ఒక అద్భుతమైన దర్శనాన్ని ప్రత్యక్షపరిచిన దేవుడు. ఈ ఒకటి నాలుగు ఐదు ఆరు వచనాలు మనం చూస్తే చాలా స్పష్టంగా రాయబడింది. నాలుగో వచనం మళ్ళీ చదువుతున్నాను. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను ప్రతిష్ఠించి తిని అని నియమించి తిని అన్న మాటలు మనకు కనబడుతున్నాయి. పిల్లరా, రకరకాల టాలెంట్ని బట్టి చాలామంది పనిస్తారు కానీ, తెలివితేటలను బట్టి గౌరవిస్తారు కానీ, మాట్లాడే విధానాన్ని బట్టి అధికారం ఇస్తారు కానీ, ప్రభు అంటున్నారు, నేను నిన్ను గర్భములో నిన్ను రూపింపక మునిపే నీ మీద నేను ఒక ఆలోచన కలిగి ఉన్నాను. నీ తల్లి గర్భంలో నువ్వు టెస్ట్ చేసినప్పుడు కనపడక మునిపే, రూపింపక మునిపే, బయలుపడక మునిపే అన్నాడు కదండి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇదిగో నీవు నా నిమిత్తం ఇలాగ ప్రజలకి ఆశీర్వాదకరంగా ఉండు ఉండాలని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరానున్న పిల్లరా, దేవుని నిర్మాణంలో నీవు ఉన్నావని, దేవుని ఉద్దేశంలో నీ తలంపులు నీ ప్రవర్తన ఉన్నదని, దేవుని గొప్ప ఆశ నీ మీద పెట్టుకొని ఉన్నాడని, నీ కోసం ఆయన ఎంత త్యాగమయ్యాడో ఇంకెంతకంటే చెప్పక్కర్లేదు కదా. ఆ కలవరి మానులో తనను తాను ఏమండి సర్వాన్ని అర్పించుకున్నాడని నువ్వు మనం గుర్తుపెట్టుకోవాల్సిన రోజు ఈరోజు. ఎందుకంటే ఈ ఈ పూట హెల్ప్ చేసిన వారిని తెల్లారికే మర్చిపోయే పరిస్థితుల మధ్యలో మనం ప్రయాణం చేస్తున్నాం పిల్లరా. ఈ పూట అవసరం తీరిపోతే నెక్స్ట్కి ఎవరో అనే పరిస్థితుల మధ్యలో మనం విశ్వాసపు యాత్ర కొనసాగిస్తూ ఉన్నాం. అందుకే ఈ వాగ్దానంగా దేవుని మాట ఈ పూట సెలవిస్తున్న మాట, నేను నిన్ను ఒక గొప్ప ఉద్దేశంతోనే భూమి మీదకి పంపించాను, నీ తల్లి గర్భంలో పుట్టించాను, నీ ఇంట్లో చిన్నోడిగాను రెండో వ్యక్తిగా, రెండో వ్యక్తురాలుగా, పెద్దదానివిగా, పెద్దోడివిగా నేను నేను పుట్టించాను. అందుకే నిన్ను ఊరకనే ఏదో అనాలోచనగా నేను నీ తల్లికి కుమార్తెగా కుమారుడిగా నిన్ను పంపలేదు, నేను ఈ ఉద్దేశం కలిగి ఉన్నాను అంటుంది. మరి నీ ఆలోచనలో ఏం అవ్వాలని, ఎలా ఉండాలని, ఎలా నడవాలని, ఎలాంటి ఆశలతో ముందుకు అడుగేస్తున్నావో దేవుని ఆశ చెప్తున్నాడు. నేను నిన్ను ప్రవక్తగా, ఓ పరిచారికురాలుగా, ఓ బుద్ధి వాక్యం తెలియజేసి చదివి వినిపించే వ్యక్తిగా, ఇతరులకు ఓ ఆత్మీయ తల్లిగా, ఓ ఆత్మీయ విశ్వాసురాలుగా, ఓ ఆత్మీయ ప్రార్థన పరుడుగా నేను నిన్ను పరిచయం చేయాలని నేను ఎప్పుడో జగత్ పునాదిలోనే నిర్మించానయ్యా, ఆశ కలిగి ఉన్నానయ్యా అని దేవుడు చెప్తున్నాడు. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, నీవు అడిగింది ఇవ్వలేదనో, లేకపోతే నీకు నచ్చినట్టు కో పోలేకపోతున్నావనో, ఉండలేకున్నావో అని దేవుడిచ్చే అవకాశాన్ని కూడా పోగొట్టుకోవటం ఎంతవరకు సమము? ఒకసారి ఆలోచించు. ఈ పూట వాగ్దానంగా దేవుని మాట నీతో సెలవిస్తున్న మాట, నేను నిన్ను నియమించాను బిడ్డ, నియమించాను కుమార్తె కుమారుడు అంటున్నాడు. మరి ఆలోచించు. నిత్య కృపతో ప్రభు నిన్ను కప్పి అనేకుల మధ్యలో ఆయన మహిమార్థమై వాడుకొని దీవెనకరంగా నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి ధైర్యపరిచి కృపతో కప్పి నింపి నడిపించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.